నమస్తే అండి.
నమస్తే అండి.
సో రాజశ్యామల యాగంలో మీరు పార్టిసిపేట్ చేశారు, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుందండి. ఆ, చాలా డివోషనల్గా ఉండే. మేము ఎప్పటి నుంచో ఏదో ఒక యాగం చేయాలి చేయాలి అనుకున్నాము. సో ఎప్పుడైతే ఇది అనౌన్స్మెంట్ తెలిసిందో అప్పుడే నేను రిజిస్టర్ చేసుకున్నాను. ఉమ్, చాలా చ- ప్రశాంతంగా చేసుకున్నాం, ఏం హడావిడి లేకుండా. అండ్ అన్నీ కూడా చేతి దగ్గరే ఉన్నాయి కదా, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అయినా అమ్మవారు తలుచుకుంటే అవుతుంది అంతే, మనం తలుచుకుంటే కాదు. ఆవిడ మాకు ఆశీర్వచనం ఇచ్చింది, సో చాలా బాగా అయింది.
సో ఇళ్లలో కూడా మనం రెగ్యులర్గా పూజలు చేస్తాం, పండగ వచ్చిందంటే వంటలు, హడావిడి, పూజ చాలా టైం పడుతుంది. సో దానికి ఈక్వల్గా ఓన్లీ పూజనే ఇక్కడ ఎయిట్ అవర్స్ టైం తీసుకుంది. సో ఎలా అనిపిస్తుంది?
అఫ్ కోర్స్ అండి, ఆ ఇంట్లో అంటే అది తీసుకురా, అది లేదు ఇది లేదు అని ఉంటుంది. ఇక్కడ అలా ఏం లేదు, అన్నీ కూర్చొని ప్రశాంతంగా చేసుకున్నాము, ఏ హడావిడి లేకుండా. అండ్ వీళ్ళు కూడా చాలా బాగా అరేంజ్ చేశారండి. అంటే ఆ, పూజా సామాగ్రి కానీ ఇంకా ఏది అవసరం ఉన్నా కూడా అక్కడే ఉన్నాయి అన్నీ. అండ్ వాలంటీర్స్ కూడా చాలా బాగా చేశారండి. ఎప్పుడైనా ఏది అడిగినా కూడా నో చెప్పలేదు, అన్నీ తెచ్చిచ్చారు. నెయ్యి, ఆ, పూజా సామాగ్రి, ఆ, కర్రలు అన్నీ కూడా చాలా బాగా ఇచ్చారండి. They are
so Ganapati పూజ మొదలుకొని ఆ, చండీ హోమం, అమ్మవారి ఆరాధన, ఆ, జపమాల, సో చాంటింగ్ ఇవన్నీ కూడా జరిగాయి. సో మీకు ఒక్కో దాంట్లో ఒక్కో డిఫరెన్స్ కూడా కనిపిస్తుంది పూజలో. సో మీకు ఎలా అనిపిస్తుంది ఆ వైబ్?
వైబ్ అఫ్ కోర్స్ అండి, చాలా బాగుంది. ఆ, అంటే అది చెప్పడానికి నాకు ఎలా వర్ణించాలో కూడా నాకు తెలీదు, చాలా బాగుంది అది.
వైబ్స్ బయట వరకు వచ్చాయి.
బయట వరకు
ఓకే, సో మీ పేరు?
మేము గెస్ట్ అయినా పద్మలత.
ఓకే, సో మీరు ఆధ్యాత్మికంగా బాగా పూజలు వ్రతాలు చేస్తూ ఉంటారు.
కొంచెం కొంచెం పర్వాలేదు. లేదు, మీరు వైబ్ అన్నారు కదా, so that's what I wanted to say కి మేము బయట ఉన్నాము యాజ్ అ గెస్ట్, కంటిన్యూస్లీ కూర్చొని ఉన్నాం ఐడిల్ గా, but still the vibe was there.
సో మీకు ఎలా అనిపించింది? Yes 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 okay,
అది that is the
బయట దాకా మీకే అలా అనిపించిందంటే లోపల ఉన్న వాళ్ళకి ఇంకెలా ఉంటుంది.
ఇంకా ఎలా ఉంటుంది, that's what.
So అంటే అట్లీస్ట్ మీరు అక్కడ పార్టిసిపేట్ చేయకపోయినా ఇక్కడికి వచ్చినా సరే తెలుసు తెలియక పార్టిసిపేట్ చేసిన ఆ పుణ్యం వస్తుంది అంటారు. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు రాజశ్యామల యాగాన్ని ప్రత్యేకించి?
తను నాకు ఫ్రెండ్ అవడం అదృష్టము, తను నన్ను పిల తను నన్ను ఇన్వైట్ చేయడం ఇంకో దానికి డబల్ అంతే.
మీ ఫ్రెండ్షిప్ హైలైట్ అయింది ఇక్కడ.
Thank you so much. How is it? See, that is అంతే.
అమ్మ కలిపింది ఇద్దరిని అంతే.
That's what what I mean to say is
అది.
అంటే అంత పాజిటివిటీ కూడా ఉండాలి అంటారు కదా.
ఇన్వి ఆ ఇన్విటేషన్ అలా వచ్చింది through her.
Okay okay. So మామూలుగా ఇళ్లలో కూడా ఏ పూజలు వ్రతాలు స్పెషల్ గా మీరు చేసుకునేది ఏదైనా ఉంటుందా?
ఉంటుందండి, జపము, ధ్యానము ఇవన్నీ చేస్తూనే ఉంటాము, కుంకుమార్చన ఇవన్నీ రెగ్యులర్ చేస్తుంటాం. కానీ ఇక్కడ ఏంటంటే తను చెప్పినట్లు ఎవ్రీథింగ్ is easily done.
Yes yes, అవునవును.
అక్కడైతే అన్నీ మనమే చేసుకోవాలి కదా. ప్రస్ అటు కిచెన్లో పరిగెట్టి ప్రసాదం, ఆ, సో ఇక్కడ చాలా కంఫర్టబుల్ గా ఉంది.
ఓకే, సో ఆధ్యాత్మికంగా ఇళ్లలో ఉండే ఆడవాళ్ళు అని అంటే పూజలు చేసుకుంటారు, ఇళ్లలోనే ఉంటారు, ఆధ్యాత్మికంగా పెద్దగా నాలెడ్జ్ లేదు అంటే సమ్వన్ అలా అంటూ ఉంటారనమాట. సో సనాతన ధర్మం గురించి ఏదైనా చెప్పాలి అంటే మీరేం చెప్తారు?
సనాతన ధర్మం ఇప్పుడు మీరు చెప్పారు చూడండి, ఇళ్లల్లో ఉంటారు, అది అది నేను ఒప్పుకోను.
Okay,
because వాళ్ళ నాలెడ్జ్ ఇంకా ఎక్కువ ఉంటుంది compare to the working people, because వీళ్ళకి టైం ఉంటుంది.
yes yes yes
స్పెషల్లీ పని చేస్తూ కూడా you can watch media కానీ, లేదంటే ఏదైనా యూట్యూబ్స్ కానీ, పాతవి కానీ, ఇవన్నీ చూస్తుంటే కూడా మనకి నాలెడ్జ్ ఉంటుంది. వాళ్ళతో పాటు మనం కూడా చాంట్ చేయొచ్చు.
yeah
so అలా కంపేర్ చేసుకుంటే కనుక ఇంట్లో ఉండే వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది.
వాళ్ళే ఇంకా ఎక్కువ అండి, ఇంట్లో ఉండే వాళ్ళే
ఇంట్లో
so ఇళ్ళల్లో
ఎక్కువ
ఉండే వాళ్ళకి
సో మామూలుగా ఇళ్లల్లో ఉండే వాళ్ళకి ఆబ్వియస్లీ లేడీస్ అందరికీ కూడా హెవీ వర్క్స్ ఉంటాయి, బయటకు వెళ్ళే కంటే కూడా ఇంట్లోనే
చేస్తారు ఇంకా.
that's what అదే
అదే కదా.
ఎక్కువగా ఉంటాయి.
అంటున్నా, ఆ హెవీ వర్క్ చేస్తూ కూడా నువ్వు డివోషనల్ గా ఇటు అమ్మకి చేసుకుంటూ ఉండొచ్చు.
ఎస్, యా. సో ఇంట్లో టైం పాస్ అవటానికి రెగ్యులర్గా మీరు చేసే వర్క్స్ ఏమైనా ఉంటాయా?
టైం టైం పాస్ అంటే ఇదేనండి, ఆధ్యాత్మికతని. అదే అదే టైం, ఇంకేం ఆప్షన్ లేదు.
అంతే, ఇంకో ఆప్షన్ ఇంకేం లేదంటే. Thank you అండి.